ఈ నోము చాలా సులభంగా ఉంటుందండి. ఈ నోము వచ్చేసి దాంపత్య నోము. దీనికి స్టీల్ ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఒకటి తీసుకోవాలి. మరియు కావలసినవి ఇరవై ఆరు కుడుకలు, పదమూడు పోకలు, పదమూడు ఖర్జూరపు పండ్లు, పదమూడు వన్ రూపీ కాయిన్స్ మరియు కంకణాల దారము. ఈ నోము చైన్ సిస్టంలా ఉంటుందండి. మనము నోముకొని ఒకరికి ఇచ్చినచో వారు కూడా మళ్ళీసారి నోముకొని వేరొకరికి ఇవ్వాలి. ఒక కుడుకను తీసుకొని దానిలో ఖర్జూరపు పండు, కాయిన్ను, ఒక గణపతి పోక మూడు వేయాలండి. ఇలా వేసిన తర్వాత వేరొక కుడుకను తీసుకొని మొదటి కుడుకపై బోర్లించాలి. ఇలా బోర్లించిన తర్వాత కంకణాల దారము తీసుకొని వీడియోలో చూపిన మాదిరిగా కుడుకల చుట్టూ చుట్టాలండి. ఈ విధముగా చుట్టిన పదమూడు జతలు అంటే ఇరవై ఆరు కుడుకలు పదమూడు జతలు ఈ విధముగా పదమూడు సెట్లు తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలి. నేను వీడియోలో రెండు సెట్లు మాత్రమే చుట్టి చూపించానండి. మీరు అటువంటివి పదమూడు సెట్లు తయారు చేసుకోవాలి. ఈ నోమును మనము ఎవరికైతే ఇస్తామో వారు మళ్ళీ ఈ నోమును చేసుకోవాలి. అమ్మకు ఇచ్చినచో, ఆడపడుచుకు ఇచ్చినచో, బ్రాహ్మణులకు ఇచ్చినచో ఈ నోము చేసుకోని అవసరం లేదు. వేరే వారికి ఇచ్చినచో మాత్రమే వారు మళ్ళీ చేసుకోవాలి. ఇదేనండి దాంపత్య నోము. ఈ నోము నోముకోవడం వలన భార్యాభర్తల మధ్య అనురాగం ఉంటుందని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నమస్కారం.
అందరికీ ధన్యవాదములు.
వందకు పై.
Thank you for watching.
అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో ముత్తైదు పల్లాల నోము గురించి తెలుసుకుందాం. దీనికి ఇత్తడివి కానీ స్టీల్వి కానీ ఐదు ప్లేట్స్ తీసుకోవాలండి. ప్రతి ప్లేట్లో రెండు బ్లౌజ్ పీసులు పెట్టాలండి. మరియు గాజులు, కొబ్బరికాయ, పసుపు కుంకుమ ప్యాకెట్సు, పండ్లు, పుస్తే మట్టెలు, నల్ల పూసలు ఈ విధముగా ఐదు ప్లేట్లలో పెట్టి సెట్ చేసుకోవాలి. తరువాత ఐదింటిని ఒకే చోట పెట్టి మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలి. నోముకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేటు మనం ఉంచుకొని మిగతా నాలుగు ప్లేట్లను ముత్తైదువులకు ఇవ్వాలండి. ఇదేనండి ముత్తైదు పల్లాల నోము. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.